హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ఈరోజు వికారాబాద్ దగ్గర ఉన్న ఒక లొకేషన్కి వచ్చాము. నిజంగా ఈ లొకేషన్ చాలా చాలా బాగుంది. ఎర్లీ మార్నింగ్ రావడంతో కొద్దిగా చలి కూడా బాగా పెట్టింది. కారులో వచ్చినంత వరకు బాగానే ఉంది, కానీ కారు దిగినాక చాలా చలి వేసింది. అయితే లొకేషన్ చూశాక మాకు చలి కంటే కూడా లొకేషన్ బాగా నచ్చింది. నిజానికి చెప్పాలంటే చాలా బాగుంది. ఇంకా వీడియోలో కంటే కూడా లైవ్లో చూసేటప్పుడు మాకు చాలా హ్యాపీనెస్ అనిపించింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం అందరం కూడా. లొకేషన్ మాత్రం చాలా అంటే ఒక అద్భుతం అనే ఒక ఫీల్ అయితే కలిగింది. ఒక మంచి సినిమాకి లొకేషన్ సెట్ అయితే ఎంత బాగుంటుందో అని ఈ లొకేషన్ చూస్తే మాకు అనిపించింది. మనకి హైదరాబాద్ దగ్గర నుంచి ఎయిటీ కిలోమీటర్స్ వస్తుంది ఇది వికారాబాద్ సైడు. అందరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈ డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మా కో డైరెక్టర్ ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. వీళ్ళందరూ కూడా కెమెరా డిపార్ట్మెంట్ వాళ్ళు, తర్వాత సెట్ వాళ్ళు, లైట్స్ యూనిట్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా లొకేషన్ బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడే దిగాము, ఇంకా కారు అలా దిగిన తర్వాత అందరం లొకేషన్ చూసుకుంటూ ఎక్కడ బ్లాక్ చేసి బ్లాకులు పెడితే బాగుంటుంది ఏంటనేది అందరూ చూడడం అనేది జరిగింది. నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది ఇంత మంచి లొకేషను. బేసిక్గా ఏంటంటే ఇక్కడ ల్యాండ్ రేట్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎకరా భూమి అరవై నుంచి వన్ సిఆర్ వరకు ఉందంట. సో అక్కడ ఉన్న వాళ్ళని ఊరు సర్పంచ్ని అడిగితే చెప్పారు. మా కెమెరామ్యాను ఏవో ఫొటోస్ పోజులు దిగుతున్నాడు. ఈయన డిపార్ట్మెంట్, అతను కెమెరా డిపార్ట్మెంట్. సో ఇంకా ఎలాగో టైం ఉంది కదా, ఇప్పుడే కదా వచ్చామని చెప్పి వాళ్ళు ఫొటోస్ దిగుతున్నారు. కెమెరా సెటప్ మొత్తం వెహికల్ ఇదంతా ప్రొడక్షన్ వ్యాన్ అనమాట. సో ఈ వెహికల్లో వచ్చారు. అలాగే ఈ కెమెరా మొత్తం అంతా రెడీ చేసుకుంటున్నారు. సో కెమెరా లెన్స్ ఇవన్నీ వీళ్ళు ఇవన్నీ కూడా ఏంటి కెమెరాకి సంబంధించినవి అనమాట, స్టూల్స్ ఇవి. సో ఇవి పట్టుకొని వస్తున్నారు. ఎందుకంటే అక్కడ కెమెరామ్యాన్ కానీ డైరెక్టర్ కానీ అలాగే డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ కూర్చోడానికి కూడా అవే ఎక్కువగా యూజ్ చేస్తుంటారు. ఇది మీకు కనిపిస్తుంది కదా, ఇది జనరేటర్. ఇది దీంట్లో జనరేటర్ the బ్యాగ్గా ఉంది. ఇది జనరేటర్ అనమాట. మనకి పవర్ సప్లై బయట ఉండదు కాబట్టి దీని నుంచి వస్తుంది. ఇప్పుడు ఇది కనిపిస్తుంది, ఇది క్యారవన్ ఇది. సో హీరోయిన్కి ఇటువైపు, అలాగే మిగతా యాక్టర్స్కి అటువైపు అలా పెట్టారు. రెండు డోర్లు ఉన్నాయి. కెమెరా అసిస్టెంట్లు వీళ్ళు. సో మొత్తం అంతా సెట్ చేసుకుంటున్నారు.
చూస్తున్నారుగా ఎంతమంది పనిచేస్తున్నారో. సినిమాకి బడ్జెట్ బడ్జెట్ అయిపోతుంది అంటారు కదా, దీనికే ఇవన్నీ కూడా. ఇప్పుడు ఆ కెమెరా చాలా జాగ్రత్తగా తీసుకుని వెళ్ళాలి. ఏమైనా కింద పడిందంటే అది దగ్గర చాలా ఎక్కువ ఉంటుంది, వన్ అంటే కోటి పైన ఉంటాయి. అది కాకుండా ఇంకా లెన్స్, ఆ లిల్లీ పుట్టు అవి ఇవి కలిపితే చాలా ఎక్కువ అది కాస్ట్. సో చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి, బరువు ఉంటుంది. ఒక మీడియం రేంజ్ బడ్జెట్ సినిమాకి ఎంతమంది ఉన్నారంటే పెద్ద బడ్జెట్ సినిమాకి ఎంతమంది వర్క్లో పనిచేస్తారో ఒకసారి ఆలోచించండి. దోశలు తింటున్నారు, దోశలు వేస్తున్నారు అనమాట లైవ్లో. అంటే మిగతా టిఫిన్ అన్ని బయట నుంచి తీసుకొచ్చారు, కానీ దోశలు మాత్రం అక్కడ లొకేషన్లో వేయడం అనేది జరిగింది. సో అక్కడే స్టవ్ అంతా సెటప్ ఉంటుంది. ఎందుకంటే టీలు చేసుకోవడానికి, రైస్ ఒకవేళ సరిపోకపోయినా మళ్ళీ ఇమీడియట్గా పెట్టడానికి, కర్రీస్ ఏమైనా చేసుకోవడానికి బాగుంటుంది. ఈవెన్ గుర్తుపెట్టారా, గుప్పెడంత మనసు సీరియల్లో జగతి గారు అనమాట. సో ఇందులో కీ రోల్ చేస్తున్నారు. చూడండి కారులో వెళ్ళే సీన్స్ అనమాట ఇవి. ఆల్రెడీ ఇక్కడ ఒక చిన్న మర్డర్ జరిగి ఉంటుంది కారులో, దానికి సంబంధించింది ఆ సీన్ సెటప్ అనమాట ఇదంతా. సో ఇది మానిటరు. ఇతను యాంకర్ రాజేష్, ఇందులో ఒక చిన్న క్యారెక్టర్ చేశాడు, ఎమ్మెల్యే కొడుకు క్యారెక్టర్. అది ఆల్రెడీ కత్తితో పొడి చేశారు, అదే బ్లడ్ అనమాట అక్కడ. సో వీళ్ళందరూ ఏదో బ్లాగ్స్ చూసుకోవడానికని కెమెరా డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళారు. ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ మావాడు. చూశారు కదా ఎంతమంది పని చేస్తున్నారు ఒక మూవీ కోసం. <laughs> చిన్న ఫన్నీ టైం అనమాట ఇది. ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసరు ప్లస్ ఫ్రెండ్ అనమాట మాధవ్. మీకు ఆల్రెడీ రివ్యూస్ కూడా ఈయన అప్పుడప్పుడు చెప్తుంటాడు. సో అతను కూడా దీంట్లో క్యారెక్టర్ కూడా చేస్తుండ. పైగా ఇతను మన కో డైరెక్టర్ ఈయన భాషా గారని. కర్త కర్మ క్రియ. చూడు బాలుడు ఎంత మంచి అంటే రాముడు ఎంత మంచి బాలుడు అని అంటారు కదా. సో ఆ విధంగా చేతులు కట్టుకొని ఆ వినయము, ఆ విధేయత, వినయ విధేయ రామ సినిమాలో రామ్ చరణ్ గారికి కూడా అంత ఉండదు, అంత వినయం చూపిస్తున్నాడు. ఈ అమ్మాయి పేరు లక్ష్మి, హెయిర్ డ్రెస్సర్ అనమాట. సో అందరూ లక్ష్మి అనే పిలవండి. ఇప్పుడు వస్తున్నాడు చూడండి వీడు వాళ్ళ అబ్బాయి, ఆ లక్ష్మి గారి అబ్బాయి అనమాట వీడు. వీడికి చదువు తప్ప అన్నీ ఉంటాయి. కలెక్టర్ అవుతాడంట, బట్ చదవడం అనేది ఏమి ఉండదు. మరి ఎలా కలెక్టర్ అవుతాడేమో వీడికే తెలియాలి. హాయ్ చెప్పాడు మీ అందరికీ. <laughs> ఒక సీన్ లాస్ట్ ఇది ఒక ముస్లిం క్యారెక్టర్, అది తనను మర్డర్ చేసే సీన్ అనమాట. వీళ్ళు ఆల్రెడీ స్కూల్ పిల్లలు, ఆ ఊరు వాళ్ళు స్కూల్ అయిపోయిందని చెప్పి షూటింగ్ చూడడానికి వస్తే సరదాగా అలా వీడియో తీశాను వీళ్ళపైన. ఇది మానిటర్ అనమాట, మానిటర్ డైరెక్టర్ మానిటర్. ఇందులో కూర్చొని చూస్తే సరిపోతుంది. కెమెరా క్రేన్, క్రేన్ మీద షాట్ ఇది. క్రేన్ మీద ఆల్రెడీ ఉన్నారు. చిన్న క్రేన్ ఇది, స్మాల్ క్రేన్ అనమాట. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.